రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు షెడ్యూల్డ్ కులాల వర్గీకరణ అంశంపై ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధ్యయనానికి రాజీవ్ రంజన్ మిశ్రా కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఏకసభ్య కమిషన్ షెడ్యూల్డ్ కులాల్లో ఉండబడినటువంటి జనాభా లెక్కలతో పాటుగా విద్యా ఉద్యోగ రంగాల్లో ఏ కులం వారు ఎంత శాతం ఉన్నారనేటటువంటి అధ్యయనాన్ని ఈ కమిషన్ చేయబోతున్న సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి జాతీయ కమిటీ పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి 30 ఏళ్ల సుదీర్ఘ ఉద్యమ పోరాట ఫలితంగా ఎన్నికలకు ముందు ఎన్డీఏ కూటమికి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి యొక్క నాయకత్వంలో MRPS ప్రతినిధి బృందం ఎన్డీఏ కూటమి అభ్యర్థులను కలవడంతో పాటుగా నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా ఆనాడు కలవడం జరిగింది. మరి ఆ సందర్భంలో ఎన్డీఏ కూటమికి మా అధినాయకుడు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఎన్డీఏ కూటమికి సంపూర్ణ మద్దతును ఆనాడు స్పష్టంగా ప్రకటించడం జరిగింది. దానికి కారణం ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే షెడ్యూల్డ్ కులాల వర్గీకరణను వెంటనే పూర్తి చేస్తుందనే ఉద్దేశంతో పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి మాట ప్రకారం ఆనాడు మద్దతు తెలపడం జరిగింది. మరి మద్దతు తెలిపిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి గెలుపు కోసం MRPS నాయకత్వం 175 నియోజకవర్గాల్లో కూడా అహర్నిశలు శ్రమించడం జరిగింది. మరి ఆనాడు ఎన్నికల ప్రచార సభల్లో కూడా పెద్దలు నారా చంద్రబాబు నాయుడు కూటమి సభ్యులతో సమానంగా ధీటుగా MRPS నాయకత్వం కూటమి విజయానికి అహర్నిశలు శ్రమిస్తుందని చెప్పేసి పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. మరి అలాగే ఇటీవల నవంబర్ మాసంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని MRPS వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ గారి యొక్క నాయకత్వంలో MRPS ప్రతినిధి బృందం ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది. దాదాపుగా గంట సేపు జరిగినటువంటి చర్చల్లో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వర్గీకరణ జరిగేంత వరకు అది గ్రూప్ 1 నోటిఫికేషన్ కావచ్చు, అది గ్రూప్ 2 నోటిఫికేషన్ కావచ్చు, లేదంటే మెగా డిఎస్సి కావచ్చు, ఆర్టీసీలో ఉద్యోగ భర్తీల కార్యక్రమం కావచ్చు, డిఎల్ కావచ్చు, జేఎల్ కావచ్చు, అలాగే పోలీస్ రిక్రూట్మెంట్ కావచ్చు, ఇవన్నీ కూడా వర్గీకరణ పూర్తయ్యేంత వరకు కూడా ఎలాంటి పోస్టులను మేము పూర్తి చేయమని చెప్పేసి MRPS ప్రతినిధి బృందానికి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు స్పష్టమైనటువంటి హామీలు ఇవ్వడం జరిగింది. మరి పెద్దలు ఆనాడు మందకృష్ణ మాదిగ గారి సమక్షంలో ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీని నిలబెట్టుకునే దానికోసం వెను వెంటనే కేబినెట్ సమావేశాన్ని ఏర్పాటు చేసి ఆ కేబినెట్ సమావేశంలో దళిత మంత్రులతో పాటుగా దళిత ఎమ్మెల్యేలను కూడా పిలిపించి షెడ్యూల్ కులాల వర్గీకరణ విషయంలో ఎన్డీఏ కూటమి మాట ఇచ్చింది కాబట్టి ఆ మాటను నిలబెట్టుకునే దానికోసం వెను వెంటనే చర్యలు ప్రారంభించాలని చెప్పేసి కేబినెట్ తీర్మానం చేసి వెంటనే రాజీవ్ రంజన్ మిశ్రా అనేటటువంటి ఏకసభ్య కమిషన్ను ముఖ్యమంత్రి వర్యులు వెంటనే ప్రకటించడం జరిగింది. అందుకు ప్రభుత్వానికి ముందుగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి మాట ప్రకారం గతంలో వర్గీకరణ చేసింది చంద్రబాబు నాయుడు గారు కాబట్టి, ఇప్పుడు వర్గీకరణ చేస్తారని చెప్తుంది చంద్రబాబు నాయుడు కాబట్టి ఆయన నాయకత్వం పట్ల ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మాదిగ మాదిగ ఉపకులాల ప్రజలకు సంపూర్ణమైనటువంటి విశ్వాసం, నమ్మకం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ప్రభుత్వ పెద్దలకు మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ముఖ్యమంత్రి గారికి, ఏదైతే మీరు నియమించినటువంటి ఏకసభ్య కమిషన్ ఉందో ఏకసభ్య కమిషన్ వెంటనే బాధ్యతలు తీసుకొని వెంటనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధ్యయనాన్ని ప్రారంభించి మాలా మాదిగలే కాకుండా ఈ సమాజంలో ఉండబడినటువంటి అణగారిన వర్గాల బిడ్డలందరూ కూడా నిరుద్యోగులుగా ఉద్యోగ అవకాశాలు లేక ఎంతో మంది బాధపడుతూ ఉన్నారు. మరి ఇలాంటి ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం ఈ సమాజంలో ఉండబడినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు సంబంధించినటువంటి బిడ్డలందరూ కూడా ఎదురు చూస్తున్న ఈ సందర్భంగా దయచేసి ముఖ్యమంత్రి వర్యులకి మేము ఒకటే విజ్ఞప్తి చేయదలుచుకున్నాం. నిరుద్యోగులు ఎంతో ఆశతోటి నోటిఫికేషన్ ఎదురు చూస్తున్న ఈ సందర్భంగా ఇంకా ఎలాంటి ఆలస్యం చేయకుండా ఏదైతే 2 నెలల కాల పరిమితిగా పెట్టినటువంటి ఏకసభ్య కమిషన్ రిపోర్ట్ ఉందో ఆ రిపోర్ట్ను త్వరితగతిన నెల రోజుల లోపే తెప్పించుకొని వెంటనే ఉద్యోగ నోటిఫికేషన్ను రిలీజ్ చేసి వెంటనే ఉద్యోగాలను భర్తీ చేయాలని చెప్పేసి MRPS జాతీయ కమిటీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం పట్ల, ఆయన ద్వారా మాత్రమే, ఎన్డీఏ కూటమి ద్వారా మాత్రమే మాదిగా, మాదిగ ఉపకులాల ప్రజల్లో వందేళ్ల బంగారు భవిష్యత్తు లభించబోతుందని, చదువుకున్నటువంటి బిడ్డలకు వందేళ్ల బంగారు భవిష్యత్తు లభించబోతుందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ నారా చంద్రబాబు నాయుడు గారికి MRPS జాతీయ కమిటీ పక్షాన ఏకసభ్య కమిషన్ నియమించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.